జిల్లాలో దొంగతనాల నివారణకు పటిష్ట నిఘా ఏర్పాటు చేశామని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ తెలిపారు. దొంగతనాల నియంత్రణకు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశామని చెప్పారు.
పండగ సెలవుల నేపథ్యంలో జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ బుధవారం మీడియాకు ఒక ప్రకటన విడుదల చేశారు. దసరా సెలవుల సందర్భంగా విహారయాత్రలు, సొంత గ్రామాలకు వెళ్లే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇంటి పరిసరాలలో, కాలనీలలో మరియు ముఖ్యమైన ప్రదేశాలలో సీసీ కెమెరాలు ఉండేలా చూసుకోవాలని, సీసీ కెమెరాల ప్రాముఖ్యత ఎంతో ఉందని అన్నారు. అనుమానిత వ్యక్తుల కదలికల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఎవరైనా అనుమానిత వ్యక్తులు తారసపడితే ఆ సమాచారాన్ని సంబంధిత పోలీస్ స్టేషన్కు చేరవేయాలని సూచించారు. నేరాల నియంత్రణలో సీసీ కెమెరాల పాత్ర ఎంతో ముఖ్యమైనదని, ఏదైనా సంఘటన జరిగిన వెంటనే సంబంధిత వ్యక్తుల సమాచారం తెలుసుకోవడం సీసీ కెమెరాల ద్వారా సాధ్యమవుతుందని, దీనిని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ తమ ఇళ్లతో పాటు దుకాణాలు, కాలనీలు, ముఖ్యమైన ప్రదేశాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. విలువైన వస్తువులు, బంగారం మరియు నగదు లాంటి వాటిని బ్యాంకు లాకర్లో భద్రపరుచుకోవాలని, ఇంటి డోర్కి సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ వాడాలని సూచించారు. దూర ప్రాంతాలకు వెళ్లేవారు సంబంధిత పోలీస్ స్టేషన్ అధికారులకు ముందుగానే సమాచారం ఇస్తే ఆ ప్రాంతంలో పోలీసులు నిఘా ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుందన్నారు. ఇంటి వద్ద వృద్ధులు, మహిళలు, చిన్నపిల్లలు ఉన్న సమయంలో అపరిచితులు వచ్చి చెప్పే సమాచారాన్ని నమ్మవద్దని సూచించారు.